16/5/25 శుక్రవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా పహల్గాంలో మరణించిన ప్రతి ఒక్కరికి మా ప్రగాఢ సానుభూతి తెలుపుచు, మన బార్డర్లో చనిపోయిన వీర సైనికులకి ప్రతి ఒక్కరికి ప్రగాఢ సానుభూతి తెలుపుచు, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరిని బెట్టింగులు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. వాళ్ళకి మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు రామంజీ.
ఇప్పుడు మారింది, దడ 30.
కేజీ 10, దడ 30. ఇప్పుడే తగ్గించినారు. ఇంతకుముందు 40 రూపాయలు ఉండే 3 కేజీలు, ఇప్పుడు వచ్చి కేజీ 10, దడ 30. యాపిల్ టమాటాలు నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, 2 కేజీలు 50. బీనీస్ కేజీ 100 రూపాయలు, అర్ధ కేజీ 50. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. క్యారెట్ 30. ఫిరోజ్ క్యారెట్, ఫిరోజ్ క్యారెట్
30 30.
క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యాప్సికమ్. ముల్లంగి కేజీ 30, అర్ధ కేజీ 15 ముల్లంగి. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 60, అర్ధ కేజీ 30. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. 16/5/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.